మన మధ్యకాలంలో ఒక ఆయన, షాలెంరాజు గారు ఒక ఆయన చూసే ఉంటారు, మల్లెపూలు గొడవ అని ఏదో సందర్భంలో చెప్పుకుంటూ ఆ గేటు బయట ఒక మల్లెపూలు అమ్ముకునేవాడు ఉన్నాడట. అమ్ముకునేవాడు ఉంటే అతను చూసి, బాబు ఇక్కడ నువ్వు ఎందుకున్నావు, నువ్వు సాయంత్రం వరకు నువ్వు ఇక్కడ ఉన్న టైం వేస్ట్, నీకు దగ్గర ఎవరు కొనరు, ఏమంటే నువ్వు ఎవరి దగ్గర నీ దగ్గర ఎవరో కొనరు అని చెప్పాడు. చెప్తే ఆ మీటింగ్ అయ్యి వెళ్ళిపోతున్నప్పుడు చూశాడట. ఆయన చూశాడు. చూస్తే ఏమో ఎవరు కొన్నారంటే, లేదంటే ఎవరు కొనలేదంటే, మరి నేను చెప్పాను కదా, నేను చెప్పినప్పుడు నువ్వు ఎందుకు వినలేదు, నువ్వు అనుకున్న వాళ్ళు ఎవరు కూడా మా ప్రాంతాల మీటింగ్లకి రారు, ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరూ లేరు అని అన్నాడట. ఆయన చెప్పిన సందర్భం ఏంటి అంటే, చెడ్డవాళ్ళు అనేవారు అన్ని చోట్ల ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. ఒకవేళ చెడ్డవాళ్ళు ఇక్కడికి వచ్చినా నేను చెప్పిన వాక్యం విన్న తర్వాత వారు చెడు చేయరు. మీకు అర్థమైందా? ఆయన ఉద్దేశం ఏంటంటే, ఓ చెడ్డోడు ఇక్కడ వచ్చారండి, పాపాత్మురాలైన స్త్రీ వచ్చిందండి యేసుప్రభు దగ్గరికి. ఆవిడ యేసుప్రభు గారి దగ్గరకు వచ్చినప్పటికి చెడ్డ ఆవిడే మంచి ఆవిడ? వ్యభిచారం చేయుచుండగా పట్టుబడింది. వ్యభిచారం చేయగా పట్టుబడిన ఆవిడ యేసుక్రీస్తు వారి మాటల దగ్గరకు వచ్చేసరికి ఏమైంది? మారిపోయింది. యేసుప్రభు గారి కళ్ళ ముందు రాక వరకు కూడా ఆ వ్యభిచారం చేయబడిన స్త్రీయే. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి దగ్గరికి ఆవిడని తీసుకొచ్చారో, ఒక చెడ్డ వ్యక్తిగా ఆవిడ ఇక్కడికి వచ్చిందో, ఇక్కడికి రాగానే ప్రభు మాటలు, ప్రభు యొక్క పలుకులు ఆవిడ హృదయాన్ని మార్చేశాయి. అందరూ శిక్షించలేదా అని అడిగినప్పుడు ఎవరో చేయలేదు ప్రభు అంటే, అయితే నేను కూడా నిన్ను శిక్షించను, నువ్వు ఇంకెన్నటికి పాపము. ఇప్పుడు ఆ మాటను బట్టి ఆవిడ పాపము మానుకుందంటారా మానలేదంటారా? ఖచ్చితంగా మానేసి ఉంటుంది. ఈయన ఉద్దేశం కూడా ఏంటంటే, ఒకవేళ చెడ్డవాళ్ళు ఎవరైనా లోపలికి వచ్చినా, అర్థమైందా, చెడ్డవాళ్ళు ఎవరైనా నా దగ్గరకు వచ్చినా మీటింగ్కి వెళ్ళే సమయానికి వీళ్ళు మారిపోతారు, మీ దగ్గర ఎవరు అలా ఉండరని. అంటే ఒక చెడ్డ వాళ్ళ గురించి మాట్లాడిన సందర్భం అది. దాన్ని వీళ్ళు కన్వర్ట్ చేసేసి, అంటే మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ చెడ్డోళ్ళేనా, మల్లెపూలు పెట్టుకున్న చెడ్డోళ్ళేనా, ఆయన ఎందుకు ఇలా మాట్లాడాడు అని రకరకాల ట్రోల్స్, రకరకాల కామెంట్స్. ఇంకా ఆయన మామూలుగా కాదు. ఇంకా మరి ఆ మాట కంటే ముందు కొన్ని వందల ప్రసంగాలు ఉన్నాయని ఎవరికైనా అర్థమైనాయా? ఎవరికి అర్థం కాలే. కొన్ని వందల ప్రసంగాలు ఉన్నాయని దేవుని కొరకు బ్రతకండి అని చెప్పిన మాటలు. ఈవెందో మన క్రైస్తవుల జీవితం కూడా దాన్ని అపార్థం చేసుకుంటున్నారు. అపార్థం చేసుకుని ఎందుకు అలా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడని సేవకులు కూడా ముందుకొచ్చి తిడుతున్నారు. చాలా తప్పండి అది. ఎందుకంటే చెబుతున్న ఉద్దేశం ఏంటో అర్థం చేసుకోవాలి తప్ప ఒక వ్యక్తిని తప్పు పట్టడం, ఒక వ్యక్తిని నిందించడం చాలా నేరం అది. నిజంగానే దైవ సేవకులుగా బ్రతుకుతున్న వారి మీద ఎవరైనా నోరు పారేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా దేవుడు వారిని ఏదో టైంలో మొత్తుతాడు, గుర్తుపెట్టుకోండి. వదిలేసేవాడు కాదు. ఎందుకంటే అనవసరంగా మన నోరు జారకూడదు, ఎప్పుడు నోరు జారకూడదు.
అసలు ఏ సందర్భంలో అన్నాడో, ఎందుకు అన్నాడో, ఏ ఉద్దేశంతో అన్నాడో అది తెలుసుకోకుండా రాద్ధాంతం రాద్ధాంతం చేసి ఏమంటే నిజంగా ఆయన చేసిన అనే మాటను పట్టుకుని ఈ రోజున ఒక బ్యాడ్ సిచ్యువేషన్ అతను క్రియేట్ చేసేసి ఈయన ఒక చెడ్డోడుగా ముద్రీకరించేశారు అతన్ని. మరి కొన్ని వందల మాటలు, వేల మాటలు ప్రభు కోసం బ్రతకండి అని చెప్పిన మాటలు ఎవరికైనా అర్థమైనాయా? ఎస్పెషల్లీ సేవకుల గురించి అండి నా బాధ. సేవకులు ఎప్పుడు అలా మాట్లాడకూడదు. ఎందుకంటే ప్రతి సేవకుడు ఏదో ఒక సందర్భంలో అనుకోని రీతిగా ఏదో ఒక తప్పును దొరుకుతాయి మాటలు. గంటల గంటలు ప్రసంగాలు చేస్తున్నప్పుడు ఏదో ఒక మాట దొరుకుతుంది, దాన్ని సరి చేసుకోవాలి మరలా. అంతేగాని దాన్ని మరలా మనం భూతద్దంలో చూపించి తెలియని వాళ్ళు కూడా ఆ విషయాన్ని చెప్పి గొప్ప చేయకూడదు. ఎప్పుడు సేవకుల గురించి తప్పుగా ఎప్పుడు మాట్లాడకూడదండి, ఎప్పుడు మాట్లాడ గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళని, ఎందుకంటే మనకు తెలిసింది 10%, జస్ట్ పైకి చూసే 10% మనకు కనపడుతుంది ప్రతి వాళ్ళ జీవితం. మిగిలిన జీవితం అంతా ఒక దేవుడికే కనపడుతుంది. అందుకే పైన కనపడే 2-3 విషయాలను పట్టుకుని తప్పు పట్టకూడదు ఎవరిని మనం. అసలు మనం ఎవరు మండి తప్పు పడతాకి? ఒక మనిషిని చెడ్డోడు అనడానికి మనం ఎవరు? ఒక మనిషిని మంచోడు అనడానికి మనం ఎవరు? ముందు మన దగ్గర ఎలాగుందో, మన జీవితం ఏంటో మనం చూసుకోవాలి ముందు. కనుక నాకు కొంచెం బాధ అనిపించింది ఆ విషయంలో. ఎందుకు ఇతను ఈ చిన్న విషయం, అది చాలా చిన్న విషయం, ఏదో ఒక సందర్భం చెప్తున్నాడు ఆయన, ఫ్లోలో అన్నాడు, అయిపోయింది. దాన్ని పట్టుకుని ఏమండి పెద్దది చేసి సేవకుల గురించి దయచేసి మాట్లాడకండి, అది చాలా పాపం.